తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Hi, welcome to Suman T V. నేను మీ రోషన్. ఈరోజు ఒక ఎవర్ గ్రీన్ యాక్ట్రెస్ ఇంటర్వ్యూకి వచ్చాను. ఇది మదర్స్ డే స్పెషల్ కాబట్టి. ఎస్, వాళ్ళ ఇల్లును చూస్తే ఒక మీర్జాపురం కోటను కూడా తలదన్నేలా ఉంటుంది. ఆ లోపల ఇంటీరియర్స్ చూసి నేనైతే మైండ్ బ్లోయింగ్, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట. సో ఇదంతా వాళ్ళ గార్డెనింగ్ ఏరియా అనమాట. ఒకసారి కొంచెం ముందుకెళ్తే, so come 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 come, ఎవరో చూపిస్తాను, త్వరగా వచ్చే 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 వచ్చే. చెప్పాను కదా మీర్జాపురం కోట అని చెప్పి, దానికన్నా ఎక్కువ ఉంటుంది. యా, అక్కడ లుక్ వేసుకో ఆ హౌస్ని. యా, అదే హౌస్ అనమాట. ఎస్, మీర్జాపురం కోట దగ్గరికి వచ్చేసాం. సో కోట లోపలికి వెళ్దాం. కోట లోపల ఏముందో ఒకసారి చూద్దాం. ఎందుకంటే రీసెంట్గా ఈయన వచ్చేసరికి మనకి యాదగిరి గుట్టను కూడా ఆయన ఆర్కిటెక్ట్ చేశారు. అండ్ ప్రజెంట్ మన అయోధ్య రామ మందిరాన్ని కూడా ఆయనే డిజైన్ చేస్తున్నారు. సో అక్కడ ఉంది ఎయిటీ ఎయిట్. సో ఇంటి బయట ఎంత పీస్ ఆఫ్ మైండ్ ఉందో చూడండి. అండ్ ఇది లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇంకెందుకు, గెస్ట్ ఇంటి దగ్గరికి వచ్చేసాం కాబట్టి గెస్ట్ నేమ్ కూడా రివీల్ చేద్దాం. She she none other than great actress Vasuki గారు. తొలి ప్రేమ వాసుకి గారు అంటే ఎవరికీ తెలియదు కాదు. ఆమె చేసింది ఒక్క సినిమా అయినా కానీ ఇప్పటికి కూడా తొలి ప్రేమ సినిమా వచ్చిందంటే ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు అండ్ కీర్తి రెడ్డి గారు అండ్ వాసుకి గారు. సో తొలి ప్రేమలో మనకి పవన్ కళ్యాణ్ గారి సిస్టర్ బుజ్జి క్యారెక్టర్లో మనందరినీ మెప్పించిన వాసుకి గారు అనమాట. ఇప్పటికీ అలానే ఉన్నారు. తొలి ప్రేమ టూ తీసినా కానీ మళ్ళీ తను చెల్లి క్యారెక్టర్కి చాలా ఎలిజిబుల్ అనమాట. సో లోపలికి వెళ్ళిపోదాం. యాదగిరిగుట్ట టెంపుల్ ఎంత బాగా ఆర్కిటెక్ట్ చేశారో ఇల్లు కూడా అంత బాగా డిజైన్ చేశారనమాట. సి, అంతా కూడా చాలా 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 బాగుంది. సో లోపలికి వెళ్ళి ఇంకా ఇంటి లోపల ఎలాంటి మంచి మంచి వాళ్ళ డిజైనింగ్ చేశారో లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఆలోపు ఒకసారి గార్డెనింగ్ కూడా అంత తీయొచ్చు మనం. సో లోపల కూడా గార్డెనింగ్లో అంతా చాలా కూల్గా ఉంది. సో ఇదంతా వాళ్ళ గార్డెనింగ్ ఏరియా అనమాట. సో అన్ని డిఫరెంట్ ప్లాంట్స్ పెట్టారు ఇక్కడ మేడము. ఇవి పాత కాలం అరుగులు అంటారు కదా, అదే అనమాట. అండ్ కంప్లీట్గా హౌస్లో కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాంట్ చాలా యూజ్ఫుల్గా ఉంది. So here Ananda Sai and Vasuki గారు సో కింద ఉన్నారనమాట. లోపలికి వెళ్దాం ఒకసారి.
So లోపలికి ఎంటర్ అయ్యే ముందు ఒకసారి డోర్కి చూడండి. నేను చెప్పాను కదా మీర్జాపురం కోటని తలదన్నేలా ఉంటుందని. ఎస్, కీస్ కూడా సేమ్ ఇంటికి అలానే ఉన్నాయి అనమాట. ఎస్, ఈ కీ ఇలా పెట్టేసి ఎస్ ఇలా లాక్ చేస్తే అనమాట. ఎస్, ఇది రియల్గానే కీ ఇది. ఎస్, యా. సో లోపలికి వచ్చేసాం కదా. సో మొత్తం కంప్లీట్గా ఆర్కిటెక్ట్ ఆనంద సాయి గారు అండ్ వాసుకి గారు చాలా బాగా డిజైన్ చేసుకున్నారు హౌస్ అంతా కూడా. సో చూసిన ప్రతిదీ కూడా చూడండి, లైక్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే చాలా అంటే చాలా చాలా బాగుంది అనమాట. అసలు ఉన్నారు ప్రతిదీ కూడా, అంటే doors and cupboards, entire furniture and mirrors and guards and sofa set and ఇవన్నీ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి కంప్లీట్గా. సో లాస్ట్ టైం మనం పార్ట్ వన్లో కూడా కొంత దొంగిలించాము ఇక్కడ వాళ్ళ ఇంట్లో ఏమేమి కావాలో మనం. సో ఇప్పుడు సేమ్ టైం మళ్ళీ మనం గెస్ట్ వచ్చేలోపు ఏదో ఒకటి చేయొచ్చు అనమాట యాక్టివిటీ. సో గెస్ట్ వచ్చేలోపు ఎలానో లేట్ అయ్యేలాగా ఉంది. సో ఈలోపు మనకి ఇంట్లో ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయి అనమాట, తినేయచ్చు. అక్కడ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, పట్టుకోండి అంట. అంజీరా ఉంది, బాదం ఉంది. ఇది చూసి మనకు హోమ్ టూర్స్ ఎవరు ఇస్తారంటో ఎవరు అంటావారా సాయి ఇస్తారా? హాయ్ భయ్యా, నువ్వేం చేస్తుంటావు ఈ ఇంట్లో? గెస్ట్ వచ్చేలోపు లేట్ ఉంది మాకు కూడా, తింటానంటే తిని పట్టుకో.
గెస్ట్ నేనే భయ్యా,
నువ్వు గెస్టా? ఏ జోక్ చేక.
వాసుకి గారు అబ్బాయి నేనే.
వాసుకి గారు అబ్బాయివా? నిజంగా?
ఆ,
మరేంటి ఫ్లోలో తినేస్తున్నావు నువ్వు కూడా?
ఇచ్చారుగా, ఇంకెందుకు తిట్టగాడు.
నిజంగానా? నేను వాసు గారు వాసుకి గారు అబ్బాయి అంటే సెకండ్ క్లాసు థర్డ్ క్లాస్ అనుకున్నాను.
లేదు లేదు, కాలేజ్ చదువుతున్నా, first year architecture, first year London.
ఏం చదువుతున్నావు? architecture. ఓ, మీ Father లాగా. ఈ ఇల్లు డిజైనింగ్ అని నీదేనా?
అంత లేదు, ఇప్పుడే నేర్చుకుంటున్నా.
అవునా, ఓకే. నేను ఇంకా గెస్ట్ లేట్ అవుతుంది అనేసరికి చిన్నగా స్టార్ట్ చేశాను అనమాట ఈ పని అంతా.
కానీ
అదే మేడం వచ్చేసారు.
హాయ్, ఏంటి అదే తింటున్నావా మళ్ళీ?
మేడం ఇది లాస్ట్ టైం తిన్నాను కదా, నాకెందు
అదే ఇది, ఆ స్టాకే ఇది. సరే పర్లేదు, రా రా.
నాకు ఇది తిన్నప్పుడు డౌట్ రాలేదు మేడం, కానీ ఇది తిన్నప్పుడు డౌట్ వచ్చింది మేడం.
చెప్పాలి కదరా నువ్వు.
కొంచెం ఏదో తేడా కొడుతుంది కడుపులో
Don't worry, దానికి టాబ్లెట్ ఉంది, నేను ఇచ్చేస్తానులే. రా పెట్టేసి రా, అది రా, మనం పని చూద్దాం.
మేడం. ఇది too much madam, టూ ఇయర్స్ నుంచి స్టాక్ ఇలానే ఉంది సార్, తినకుండా మీరు.
అంటే నేను వాళ్ళు వస్తారు ఖాళీ చేస్తారు అని చెప్పి పెట్టి ఉన్నా, కరెక్ట్గా జరిగింది అది. రా
చి చి ఇచ్చి టూ ఇయర్స్ బ్యాక్ స్టాక్ తిన్నానంటే నేను ఇప్పుడు వరకు.
నేను యాంటాసిడ్ ఇస్తాను కదా రా.
వాళ్ళ వాళ్ళ అబ్బాయికి కూడా పెట్టాం మనం. సో ఎనీహౌ, ఈరోజు మదర్స్ డే స్పెషల్గా ఇక్కడికి వచ్చాం కాబట్టి డెఫినెట్గా మదర్స్ ఎంత గ్రేటో ఈ మదర్ని అడిగి తెలుసుకోవాలి అనుకుంటే, బిఫోర్ మదర్స్ ఎంత గ్రేటో తెలుసుకోవాలంటే ఇల్లు కూడా అంత గ్రేట్గా కనిపిస్తుంది కాబట్టి ఈ ఇంటి గురించి కొన్ని వాసుకి మేడం అడిగి కంప్లీట్ డీటెయిల్స్ లాస్ట్ టైం ఇవ్వలేకపోయాను, ఈసారి డెఫినెట్గా ఇస్తాను. సో మనం అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం అనమాట. Last time already Vasuki madam ఇల్లు చూపించాం కానీ బట్ దీంట్లో ఉన్న టేస్ట్ ఎవరిదో మేడం చెప్పలేదన్నమాట. ఆ టైంలో నేను కొత్తగా హోమ్ టూర్స్ అని పెట్టాను కాబట్టి నాకు పెద్ద ఐడియా లేదు. తర్వాత చాలామంది మెయిల్ చేశారు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇంట్లో ఉన్న ప్రతిదీ కూడా ఎవరి టేస్ట్ అనేది కనుక్కోమన్నారు కాబట్టి ఎస్ వాసుకి మేడం ఇక్కడే ఉన్నారు కాబట్టి madam, first of all happy Mother's Day.
Hi, thank you so much.
So Santoor mother,
Yeah yeah
Santoor fathers లేరు కానీ సంతూర్ మదర్స్ అయితే మనకి ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు.
అవును,
Yes, first of all thank you for accepting this interview ma'am. మీ ఇల్లు చూస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్ని మెయిల్స్ చేశారో నాకైతే, I think more than two two crores views.
my pleasure. Okay okay
ఒక హోమ్ టూర్కి ఇన్ని కోట్లు వ్యూస్ వస్తాయా తెలుగులో అని ఫస్ట్ మీ హోమ్ టూర్తోనే నేను ప్రూవ్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇలాంటి హోమ్ని ఇంత బాగా డెకరేట్ చేసి ఇంత బాగా ఇంటీరియర్ కానీ ఆర్కిటెక్ట్ కానీ మాకు నిజంగా ఆనంద్ సాయి గారు యాదాద్రి టెంపుల్లో అంత బాగా చూపించిన తర్వాత అనిపించింది ఇల్లు కూడా ఇంత బాగా డిజైన్ ఇంత ముందే చేసుకునే వాళ్ళు అని. ఎవరిది మేడం ఈ టేస్ట్?
ఎవరిదని పర్టికులర్గా చెప్పలేను కానీ ఇద్దరిది ఉంది, but predominantly it's Anand's.
Okay
So ఈ యాంటిక్ పాతకాలం ఫీల్ అనేది ఆనంద్కి చాలా ఇష్టం. సో అదే బోర్ కొట్టదు అంటాడు ఎప్పుడు.
okay
so నాకు అది ఇష్టం బై అది అట్లాగే it worked out well. So నేను మోడర్న్ నచ్చి ఆనంద్కి ఇది నచ్చితే కూడా కొంచెం క్లాష్ ఉండేది ఏమో.
okay
so నాకు ఇదే ఇష్టం కాబట్టి, ఈ నాస్టాలజిక్ ఈ పాతకాలం ఇది ఇష్టం కాబట్టి it went well. So ఈ డోర్స్ ఇవన్నీ ఎక్కడి నుంచో కారైకుడిలోంచి he got those doors from house which was dismantled.
yeah complete doors కూడా అంతే. Okay,
So the doors are actually డెబ్బై సంవత్సరాలు ఓల్డ్. The door that I have in both ఇది ద్వారంలో ఉన్నది ఇంత seventy five years old doors.
ఈ డోర్స్ అన్నీ కూడా. Okay
They not new, they are actual antique ones. So అది చెప్తారు కదా, ఈ old properties they carry some energy అంట.
okay,
Maybe that is also one of the reason where because it is very positive.
అందుకనే మీ అందరూ ఇంత పాజిటివ్గా ఇంత యంగ్గా ఇంత గ్లోగా ఉన్నారు.
అది మేము కూడా పాజిటివ్గా ఉండాలి. డోర్ తెచ్చి పెట్టేస్తే పాజిటివిటీ వచ్చేది కాదు, మేము పాజిటివ్గా ఉండాలి, అది వేరే విషయం.
అట్లా అనుకుంటే మళ్ళీ వీర్స్ చూసే వాళ్ళంతా డోర్స్ తెచ్చి పెట్టుకుంటారు.
డోర్ మాత్రం కొనుక్కొని పెట్టేస్తారేమో, అలా కుదరదు.
ఓకే okay okay,
డోరు ఉండాలి, మనం పాజిటివిటీతో ఉండాలి. So it will work well. But the interior and architecture wise predominantly it's it's both of us to put together అని చెప్పాలి. బట్ ఆనంద్ పిక్స్ అప్ కరెక్ట్గా, హీల్ పికప్ ఒక్కొక్క ఆబ్జెక్ట్ పికప్ చేస్తాడు. ఇదంతా ఇప్పుడు ఒక రోజులో కానీ వన్ డేలో కానీ చేసింది కాదు.
even though mirrors కూడా.
It's like It's like ఒక accumulation of like accumulation through many years. So ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్లో అక్యుములేట్ అయిన ఒక ప్రాపర్టీస్ అని చెప్పాలి.
Okay.
But all put in one place కాబట్టి it's looking well.
So రా ఇప్పుడు చూడండి, గద్వాల్ మహాస్థానంలో చూస్తాం ఇలాంటి మార్బుల్స్ ఇదంతా కూడా.
ఇది ఆతంగుడి టైల్స్ ఇది.
అవునా?
సో ఇది బేసికలీ కారైకుడి ఉంది కదా చెన్నై సైడ్, సో ఆ సైడ్ ఈ టైల్స్ చేస్తారు.
ఓకే.
సో అక్కడ వాళ్ళు మట్టితో చేస్తారు.
ఓకే ఓకే
ఇది దీని ఇది ఏంటి స్పెషాలిటీ ఏంటంటే సమ్మర్లో it keeps you cool, వేడి రాదు ఇందులోంచి.
okay
సో it's very ఇది ఇది తాండూరు, ఇది మనకు తెలిసిందే, తాండూర్ స్టోన్ ఇది.
ఓకే ఇదే.
సో ఇలా కొన్ని న్యాచురల్ స్టోన్స్తోనే he got the whole thing done.
Okay.
అంతే, వేరే స్పెసిఫిక్గా ఏమి దీనికని ఆర్కిటెక్చర్ ఇంటీరియర్ అని మేమేం చేయలేదు. కానీ
నాకు వచ్చిన తర్వాత అనిపించింది టీవీ కూడా దొరకదు కానీ యాంటీక్ పీస్ ఇలా తెచ్చేవాళ్ళే మీరు.
యాక్చువల్లీ టీవీ కూడా ఒక యాంటిక్ ఫ్రేమ్ లాగా చేసేవారు ఏమో, పాత టీవీ అని. టీవీ రాదు అంతే, పాత టీవీ తెచ్చి పెడితే.
అదే.
బట్ అదర్వైజ్ గ్యాడ్జెట్స్ తప్ప most of it is antique. And antique అంటే యాంటిక్ లాగా క్రియేట్ చేసినవి కాదు, they real antiques.
Okay, ఒకసారి లోపలికి వచ్చి చూద్దాం. ఇంకా ప్రతిదీ కూడా లోపల కూడా సూపర్గా ఉంది, ఇంటీరియర్ కూడా. అండ్ అందరూ ఎక్కడన్నా కొంచెం దొరుకుతాం మనం, ఎక్కడ దొరకలేదు మీ ఇంట్లో.
ఏం దొరకాలి?
ఏదో కొత్త ఇప్పుడు మనకి ట్రెండ్ మోడల్ అని చెప్పడానికి ఏం లేదు.
ఉంటది, నువ్వు వెతికితే మేబీ ఉండొచ్చు ఏమో అక్కడ ఇక్కడ probably, I don't know. Because and కొనేది కూడా we don't buy modern stuff, ఏమి మాకు నచ్చదు కాబట్టి అలా కుదిరింది అనుకుంటాం.
ఓకే.
It just worked well that way.
ఇక్కడ పూజా రూమా madam ఇది?
Yeah, that's the puja room. Yeah,
Okay. ఇవన్నీ కూడా చాలా న్యాచురల్గా ఉన్నాయి తోటలో.
ఇవన్నీ నా ఫామ్ నుంచి వచ్చిన fruits. I have a farm at Shamshabad.
Okay
Organic, organic అంటే organic, nothing to do with uh, pesticides or anything.
okay
So from there I get, I have like almost all the trees ఉన్నాయి, సపోటాలోంచి అన్ని. So from there I get.
Okay. ఎన్ని ఎకరాల ఫామ్ పెట్టారు అక్కడ?
It's just one and half acres.
One and half acres.
పెద్దగా One చిన్న ఫామే, but I have like అన్ని స్ప్రెడ్ చేసి పెట్టేసుకున్నాను అందులో, మాకు కావాల్సింది మాత్రం.
Okay
So vegetables and fruits I get from there.
okay.
So
ఇంటి లోపలంతా అసలు పాజిటివ్ వైబ్సే మేడం, ఎక్కడ ఉండాలి కదా.
yeah, ఉండాలి కదా,
నాకు అనిపించింది నేను కూడా ఈ దగ్గరలో ఎక్కడ ఇల్లు తీసుకుని ఉండాలనిపించింది మీ ఇల్లు చూసిన తర్వాత. ఇలాంటిది ఒకటి సపరేట్గా డిజైన్ చేయించుకొని.
Why not, తీసేసుకో.
yes. యా, రీసెంట్గా హోమ్ టూర్ స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే సెలబ్రిటీ కిచెన్ టూర్స్ ఏమన్నారు.
ఓకే, కిచెన్ క్లీన్ ఉందో కూడా తెలీదు.
అసలు మీ కిచెన్ చూసిన తర్వాత
నువ్వు కిచెన్ టూర్ చేసే ముందు నాకు ఒక మాట చెప్పాలి, ఇంతే నా కిచెన్, ఇంతే.
అసలు కిచెన్ కిచెన్ ప్రపంచం ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు? కిచెన్ అంటే షింక్ దగ్గర నుంచే స్టార్ట్ చేయాలి.
అవును,
సో షింక్ ఎంత క్లీన్గా ఉందో కిచెన్ అంత క్లీన్గా ఉంటుంది.
ఇప్పుడే చేసాం కాబట్టి కొంచెం ఉంటుంది కానీ, బట్ రెగ్యులర్గా it's like a proper kitchen, ఈ మాడ్యులర్ కిచెన్ లాగా ఉండదు నాది.
Okay
So it's it's an open kitchen కాబట్టి it's always you know you know ఏదో ఒకటి వంట ఏదో ఒకటి. అండ్ ఈ కాన్సెప్ట్ ప్రకారం ఈ వెట్ కిచెన్ డ్రై కిచెన్ అంతా ఉంటుంది.
ఓకే
వంటంతా బయట వేరే వెట్ కిచెన్లో చేస్తారు, ఈ కిచెన్ ఎప్పుడు నీట్గా ఉంటుంది. అలా అది నాది కాదు.
ఓకే.
Kitchen అంటే ఎవ్రీథింగ్ హ్యాపెన్స్ here.
మీ కిచెన్ మీ కిచెన్లో మీకు బాగా నచ్చే ప్లేస్ ఏంటి మేడం?
బాగా నచ్చే ప్లేస్ అంటే, see, I like everything. మేము చేసిందే కదా. Island is one place we make maximum use. I like everything here. Like, this nothing that I don't like here.
Okay.
So మేము చేసుకున్నదే కదా. సో
బట్ ఇంటిలో చూస్తేనేమో ఇంటి నిండా పని వాళ్ళు ఉన్నారు. ఒక నాకు వచ్చిన తర్వాత ఒక నలుగురు ఐదుగురు పని వాళ్ళే కనిపించారు.
నలుగురు ఐదుగురు కదా, ఒక్కళ్ళే. She's the only one who does.
Vasuki madam కిందకి కిచెన్లోకి వస్తారా అసలుకి?
నేను వంట చేస్తే పైకి వెళ్ళాను, అందుకే కొంచెం లేట్ అయింది ఇవాళ.
అవునా?
అండ్ ఆనంద్ ఆనంద్ పాపం మజ్జిగ పులుసు చేశాడు, నేను కూర చేశాను. దాని తర్వాతనే మేము పైకి వెళ్ళాం కూడా. సో మేమే వంట. We don't we don't have a cook, we don't prefer a cook.
వంట చేస్తారు మీరే? okay Okay madam, మీరు కట్ చేస్తారా ఇక్కడ వెజిటేబుల్స్?
అవును, లేదు, cutting she'll do it for me.
Okay.
The పని మనిషి she'll do it for me. But today we cooked even before she came. She comes at eight. Eight ముందే Anand started cooking, so I also
Sir బాగా చేస్తారా కుకింగ్, మీరు బాగా చేస్తారా?
both.
Both.
He does biryani very well.
మీరు?
I take I do South Indian. I don't cook non-veg much.
Okay, తినరు కదా అసలు మీరు నాన్ వెజ్, అదే నాకు బాగా తెలుసు.
So I don't eat non-veg. So I don't cook non-veg much, but South Indian and all vegetarian I cook.
Okay.
Anand cooks biryani. He cooks South Indian also. He cooks everything very well.
Even the kitchen కూడా ఇవన్నీ డిజైన్ చేయించారా మేడం?
Yeah, ఇదంతా Anand. All this was Anand only. This all, uh, the color or the glass or the tomato glass or whatever, it's Anand's only.
okay. అదే గ్లాస్ అంతా కూడా ఓల్డ్.
Yes, ఇది టొమాటో గ్లాస్ అంటారు, ముందు ఉంటుంది బిఫోర్ ఇది.
ఓకే.
So that's how it is. ఇవన్నీ ఆనందే.
మొత్తం కంప్లీట్గా.
Yeah yeah all of this is his thing only.
ఇదేంటి మేడం ఇక్కడ?
అవన్నీ నాది, నా కలెక్షన్ ఉండొచ్చు.
దాంట్లో కాఫీ తాగుతారా?
జాడి లేదు, అది జస్ట్ షోకే అనుకో అవన్నీ.
Okay.
So they do we don't do anything with that. ఆ జాడీలు బాగున్నాయి, ఆ కప్స్ బాగున్నాయి అని తెచ్చిపెట్టేసాను అంతే. ఈ టైల్తో మ్యాచ్ అయిన ఏదైనా పైకి ఎక్కిచేస్తాం,
అండ్ కంప్లీట్గా రాగి దాంట్లోనే
అందులోనే తాగుతాం. That water only we drink.
అందరూ ఫ్యామిలీ మొత్తం. యాక్చువల్గా ఈ thought అవుద్దంటే మా సుమన్ టీవీ చైర్మన్ సుమన్ గారిది.
లేదు this ఓకే.
ఒక సెలబ్రిటీ వాళ్ళ కిచెన్ని ఎంత నీట్గా ఉంచుకుంటారు, ఎంత బాగా కుక్ చేస్తారు తెలియదు చాలామందికి.
నువ్వు ఒక టూ అవర్స్ ముందు వచ్చి ఉంటే నేను కుకింగ్ చేసేది కూడా నువ్వు తీసి ఉండొచ్చు. Actually I would have cooked one delicacy South Indian.
అయ్యో no problem, మీరు ఏదో కుక్ చేసేటప్పుడు వీడియో పంపించేయండి
ఒక కుక్కరీ షో చేద్దాం మనం. That you should do with Anand. He does wonderful biryani.
Definitely.
I'm like like you won't taste those kind of biryani. I've like never tasted actually. Vegetarian I'm saying, non veg వీళ్ళు చెప్తారు it's the best అంటారు.
oh super.
మరి I don't know.
వీళ్ళకి ఒక వన్ డే వదిలేస్తారా నాన్ వెజ్కి ఇంట్లో?
వన్ డే ఏంటి, ఎప్పుడు తింటారు, బాగానే తింటారు.
మీ
They they're they're okay to eat. నాకు అది అలాంటి రెస్ట్రిక్షన్స్ ఏం లేవు.
Okay.
Okay with them eating, drinking, whatever.
So ఇది కంప్లీట్ వాసుకి గారి హోమ్ టూర్. లాస్ట్ టైం అడిగారు కదా ఇంట్లో ఆర్కిటెక్ట్ ఎవరు చేశారు, ఈ డిజైనింగ్ ఎవరు చేశారో ఆమె చెప్పారు కదా. అండ్ కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే తప్పకుండా వస్తుంది. And at the same time ఇది వచ్చేసరికి మదర్స్ డే స్పెషల్ కాబట్టి అండ్ ఫస్ట్ టైం మన వాసుకి గారి అబ్బాయిని స్క్రీన్ మీద పరిచయం చేయబోతున్నాం. లాస్ట్ టైం పాపను కూడా నేనే పరిచయం చేశాను అండ్ బాబు కూడా నేనే, సందీప్.
Good name Sandeep?
Sandeep, yeah.
Yeah, ఏం చేస్తున్నావు?
ఆర్కిటెక్చర్.
చూద్దాం మనోడు ఎలాంటి డిజైన్స్ చేయాలనుకుంటున్నాడు. అండ్ ఫాదర్ని మించి ఆల్రెడీ సార్ అయోధ్య రామ మందిరం కూడా డిజైన్ చేస్తున్నాను విన్నాను. First of all congratulations madam.
Thank you.
So already తెలంగాణకు ఒక మంచి గిఫ్ట్ అనమాట యాదగిరిగుట్ట అండ్ లక్ష్మీ నరసింహస్వామి. ఇప్పటికి కూడా యాదగిరిగుట్ట నమూనా చూసిన తర్వాత చాలామంది అనుకున్నారు ఆనంద సాయి గారి ఎంత బ్రిలియంట్ ఐడియాతో అలాంటి ఒక స్ట్రక్చర్ ఇచ్చారో మనందరికీ అర్థమైపోతుంది. At the same time Ayodhya Rama మందిరం కూడా ఇప్పుడు ప్రజెంట్ ఆయనే వర్క్ చేస్తున్నారు కాబట్టి అది కూడా సక్సెస్ఫుల్గా అండ్ ఆయన అనుకున్న విధంగా రావాలని, అండ్ మన ఇండియాలో the best architect అని చెప్పుకోవచ్చా సార్ని, లేకపోతే ఆర్ట్ డైరెక్టర్ అని చెప్పాలా?
ఏమైనా చెప్పుకోవచ్చు.
Yes, one of the finest architect అని ఒక మంచి నేమ్ రావాలని అందరం కోరుకుందాం. తెలుగు వాళ్ళు గర్వించదగ్గ ఒక ఆర్కిటెక్ట్ ఆనంద్ సాయి గారు. అండ్ ఆయన సత్తా ఏంటో అయోధ్య రామ మందిరం తర్వాత అందరికీ తెలుస్తుంది.